కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనపై జాతీయ ఉపాధి హామీ పథకం రాష్ట్ర సభ్యులు గండీడ్ నరసింహులు గౌడ్ మరియు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సేరి రాజేష్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. దంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలను సైతం అమలు చేస్తూ అన్ని రంగాల అభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తున్నారని నేతలు స్పష్టం చేశారు. కొడంగల్ నుంచి అభివృద్ధి పనులు తరలిపోతున్నాయని అపోహలు సృష్టిస్తూ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ప్రోద్బలంతో కొందరు కావాలని కొడంగల్ బంద్ నిర్వహించారని వారు ఆరోపించారు. లగచర్ల ప్రాంతంలో పారిశ్రామికవాడ ఏర్పాటుకు సీఎం కృషి చేస్తే ప్రతిపక్షం కుట్రతో దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిందని నాయకులు గుర్తు చేశారు. కొడంగల్ ప్రజలు ఈ అపోహలు నమ్మొద్దని కోరారు. కొడంగల్కు మెడికల్ కళాశాల, మహిళా డిగ్రీ కళాశాల, మూడు ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, నర్సింగ్, వెటర్నరీ, ఐటీఐ కళాశాలలు, సమీకృత గురుకులాలు మంజూరయ్యాయి. నిన్ననే కొత్తగా అగ్రికల్చర్ యూనివర్సిటీని కూడా కొడంగల్కు మంజూరు చేసి ఈ ప్రాంతాన్ని ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దారని వారు వివరించారు. ఏళ్లు గడిచినా రవాణా మార్గం లేని మహంతిపూర్ లాంటి మారుమూల గ్రామాలకు సైతం అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు సీఎం చేపడుతున్నారని నేతలు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మండల కాంగ్రెస్ ముఖ్య నాయకులు రామచంద్రారెడ్డి, జయకృష్ణ, వెంకటరాములు గౌడ్, బలిజ మల్లేష్, అంజల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నిన్న కొడంగల్లో జరిగిన బంద్ కానీ నిరసన కార్యక్రమాలు కానీ వ్యతిరేకంగా, అంటే కొడంగల్లో అభివృద్ధి ఇప్పుడు ఎక్కడ లేని అభివృద్ధి కొడంగల్లో జరుగుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అయినా కొడంగల్ వాసులు కొందరు టీఆర్ఎస్ వాళ్ళ మాటలు విని అభివృద్ధి కార్యక్రమాలని దుద్యాల మండలం హకీంపేటకు తరలిస్తున్నారని నిన్న వ్యతిరేకంగా బంద్ నిర్వహించడం జరిగింది. అయితే కొడంగల్ కొడంగల్లో కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ జరిగినా, ఏ మూల జరిగినా కొడంగల్ అభివృద్ధి జరిగినట్లే. అది మన ప్రాంత అభివృద్ధి. అసలు ఎమ్మెల్యే మన రెండు వేల తొమ్మిదిలో రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చిండో రైల్వే కానీ, సిమెంట్ ఫ్యాక్టరీ కానీ, అరవై తొమ్మిది జీవో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం కానీ అవన్నీ ఇప్పుడు నెరవేరుతున్నాయి. ఎందుకు నెరవేరుతున్నాయి అంటే మన సార్ ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి ఈ హామీలు అన్నీ నెరవేరుతున్నాయి. ఈ హామీలతో పాటు హామీలు ఇవ్వనివి కూడా ఇప్పుడు మెడికల్ కాలేజీ హామీ ఇవ్వలేకుండే, medical college, engineering college, nursing college, విద్య కొడంగల్ విద్యలో చాలా వెనుకబడి ఉండే, ఇప్పుడు అటువంటిది ఎడ్యుకేషనల్ హబ్గా మారుస్తున్నాడు. కాబట్టి మనం అందరము కొడంగల్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ సహకరించి మన ముఖ్యమంత్రి గారికి వెన్నంటి ఉండాలని కోరుకుంటూ మిగతా విషయాలు మా మిత్రులందరూ తెలియజేయాలని ముగిస్తున్నాను.
నమస్కారం. మన గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ప్రజల మీద ఉన్న అపారమైన ప్రేమతో కొడంగల్ నియోజక నియోజకవర్గాన్ని దేశంలోనే అగ్రగామి నియోజకవర్గంలో అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా చేయడానికి గత రెండు సంవత్సరాల నుంచి అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. దానిలో భాగంగానే అన్ని గ్రామాలకు, తండాలకు వీధి వీధిన డబుల్ రోడ్లు కానీ, బీ బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు మరియు అన్ని బ్రిడ్జులు. అన్ ఇప్పుడు మహాంతిపూర్ బ్రిడ్జు డెబ్బై సంవత్సరాల కాలంలో మహాంతి బొమ్రస్పేట మండలంలోని మహాంతిపూర్ అనే గ్రామానికి రోడ్ అనేది లేకుండే, అటువంటి మారుమూల గ్రామాలకు కూడా ఏ గ్రామానికి కూడా రోడ్డు లేదు అనే మాట రాకుండా అన్ని గ్రామాలకు రోడ్ రోడ్లు వేయిస్తున్నారు. మరియు విద్య విద్యలో ఎడ్యుకేషన్ హబ్గా కొడంగల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతున్నారు. మెడికల్ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, ఐటీఐ కాలేజీలు కానీ అన్ని అన్ని గ్రామాలలో స్కూల్ బిల్డింగ్లు, మూడు మూడు నియోజకవర్గంలో మూడు మండలాలకు కొత్తగా ప్రభుత్వ జూనియర్ కాలేజీలు తెచ్చిండ్రు. మరియు డిగ్రీ కాలేజీలు కూడా అన్ని బిల్డింగ్లు అవుతున్నాయి, క్లాసులు నడుస్తున్నాయి. దీంతో పాటు ఇప్పుడు నిన్ననే క్యాబినెట్లో అనౌన్స్ చేయడం జరిగింది, మన కొడంగల్కు అగ్రికల్చర్ యూనివర్సిటీ ఇస్తున్నామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంతకుముందు కూడా చూసినాం మనము, లగచర్ల హకీంపేట పారిశ్రామిక క్యారిడార్ను ఆపాలని బీఆర్ఎస్ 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 నాయకులు కేటీఆర్ గారు, నరేందర్ రెడ్డి గారి ప్రో ప్రోద్బలంతో కొందరు వ్యక్తులు ఇక్కడ అరాచకాలు సృష్టించి అభివృద్ధిని అడ్డుకోనికే ప్రయత్నం చేసిండ్రు. అదేవిధంగా ఇప్పుడు నిన్న మొన్న గత వారం పది రోజుల నుంచి కొడంగల్లో కూడా బీఆర్ఎస్ నాయకుల ప్రోద్బలంతో వాళ్ళు మొత్తం అనేక ప్రజల్లో అపోహలు కల్పించి కొడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కాకుండా అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. దయచేసి కొడంగల్ నియోజకవర్గ ప్రజలకు బొమ్రస్పేట్ మండల పార్టీ తరఫున కొడంగల్ నియోజకవర్గం శాసనసభ్యులు రేవంత్ రెడ్డి గారు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారి తరఫున మేమందరం కోరేది ఏమంటే, ప్రతిపక్ష పార్టీలు చెప్పిన మాయమాటలు నమ్మి కొడంగల్ ప్రజలు అపోహలకు గురి కావద్దు. కొడంగల్ మీద మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి అపారమైన ప్రేమ ఉంది. వాళ్ళు కొడంగల్లో ఎక్కడ ఏమి సదుపాయం కల్పించాలో, కొడంగల్ను ఎలా డెవలప్ చేయాలో వారికి స్పష్టమైన అవగాహన ఉంది. ఖచ్చితంగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు. దయచేసి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.